హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో chilli chicken and plain biryani ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. ఇదంతా కూడా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా అయితే వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుందామండి. మిక్సీ జార్లోకి ఒక ఆరేడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మనం తీసుకునే చికెన్ని బట్టి మనం కారం క్వాంటిటీ అనేది పెంచుకోవాలండి. నెక్స్ట్ ఒక వన్ ఇంచ్ అల్లం ఇలా పొట్టు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక ఆరేడు వెల్లుల్లి కూడా పొట్టు తీసుకొని వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజ్ చిన్న కట్ట కొత్తిమీర ఒకటి శుభ్రంగా కడిగి కాడలతో కూడా వేసేసుకుంటున్నాను. ఒక ఆరేడు జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నానండి. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని తీసుకుందామండి. అందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. నెక్స్ట్ హాఫ్ నిమ్మదబ్బ గింజలు లేకుండా ఇలా జ్యూస్ మాత్రమే తీసుకుని వేసుకుందామండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసేసుకొని అంతా కూడా ఈ చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకుందామండి. ఇలా అంతా కూడా కలిపి ఒక అరగంట పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ మనం ప్లెయిన్ బిర్యానీకి ఏం కావాలో ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఇక్కడ నేను టూ కప్స్ రైస్ అయితే తీసుకుంటున్నానండి. బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇవి నీట్గా అయితే కడిగి పక్కన పెట్టేసుకుందామండి. నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో అయితే మనకు చాలా త్వరగా అయిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకుందామండి. అందులోకి ఒక seven to eight tablespoon oil వేసుకుందాం. మీకు నెయ్యి ఇష్టమైతే రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే నెయ్యి వేయట్లేదండి. నెక్స్ట్ ఇందులోకి biryani దినుసులు వేసుకుందామండి. నెక్స్ట్ biryani ఆకు మూడు వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి పెద్ద సైజ్ ఆనియన్ ఒకటి పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఒక మూడు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి ఒక ఆరేడు జీడిపప్పు పలుకులు చీల్చి వేసుకుంటున్నానండి.
ఆనియన్ అయితే మనకు బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పెద్ద సైజు టమాటోలు రెండు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. టమాటోస్ బాగా పండినవి తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. టమాటోలంతా కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాం. టమాటాలు కూడా కొద్దిగా మగ్గాయండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పిడికెడు పుదీనా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. మనకి ఇలా ఫ్రై అయ్యేటప్పుడే పుదీనా వేస్తే పుదీనా కూడా బాగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి half tablespoon red chilli powder వేసుకుందామండి. మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. నెక్స్ట్ ఇందులోకి మనం వాటర్ తీసుకుందాం. మనం ఏ కప్తో అయితే రైస్ వేసుకున్నామో అదే కప్తో వాటర్ తీసుకోవాలండి. నేను టూ కప్స్ రైస్ తీసుకున్నాను కదా, ఒక కప్కి one and half cup water అయితే వేసుకోవాలండి. బాస్మతి రైస్కి టూ కప్స్ వాటర్ వేయకూడదు. ఇప్పుడు త్రీ కప్స్ వాటర్ వేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. ఇదంతా కూడా సరి కలిపేసుకొని క్లోజ్ చేసుకొని ఈ ఎసరంతా తెల్లమరిగేంత వరకు ఉడికించుకుందామండి. ఈ ఎసరంతా కూడా తెల్లమరిగే లోపల మనం మరో స్టవ్ మీద Chili Chicken ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి. కడాయిలోకి సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి biryani పువ్వు ఒకటి, రెండు మూడు చెక్క, నాలుగైదు లవంగాలు, కొద్దిగా షాజీరా వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి biryani ఆకు రెండు వేసుకుందాం. పెద్ద సైజు ఆనియన్ రెండు తీసుకొని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఈ ఆనియన్ అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేసేసుకుందామండి. ఈ చికెన్ అంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. చికెన్ వేసిన వెంటనే మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. అప్పుడే మనకు ముక్క సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని తర్వాత మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందామండి.
ఆయిల్ అంతా కూడా సైడ్లలో వదులుతుంది కదా, మనకి చికెన్ అంతా కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. నెక్స్ట్ ఇందులోకి మనకు తగినన్ని వాటర్ వేసుకుందాం. అంతా కూడా కలుపుకొని క్లోజ్ చేసుకుందామండి. మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఈలోపు మనకు biryani కి ఎసరు కూడా తెల్ల మరుగుతుందండి. నెక్స్ట్ ఇందులోకి కడిగి పక్కన పెట్టుకున్న రైస్ వాటర్ అంతా కూడా వంపేసుకొని వేసేసుకుందామండి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. ఇప్పుడు క్లోజ్ చేసుకొని వన్ విజిల్ పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఈ ప్రెషర్ అంతా కూడా పోయే లోపల మనకు చికెన్ కూడా రెడీ అయిపోతుంది. రెండు కరెక్ట్గా అయితే టైం సరిపోతుందండి. మనకు అప్పుడప్పుడు ఇంటికి అనుకోకుండా చుట్టాలు వస్తూ ఉంటారు కదండి, అలాంటప్పుడు ఇలా రెండు స్టవ్ల మీద రెండు పెట్టేసి చాలా క్విక్గా అయితే చేసేసుకోవచ్చండి. చికెన్ కూడా బాగా దగ్గర పడిందండి. నెక్స్ట్ ఇందులోకి one tablespoon chicken masala వేసుకుందాం. కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. చూడండి, లుక్ అయితే అదిరిపోతుంది కదా, గ్రేవీ గ్రేవీగా గ్రీన్గా చాలా బాగుందండి. Chili Chicken అయితే స్మెల్ అయితే అదిరిపోతుందండి. అప్పుడప్పుడు ఇలా వెరైటీస్ ఇంట్లో వాళ్ళకి చేసి పెడుతూ ఉన్నారంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటారండి. అంతే అండి. ఇదంతా కూడా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే Chili Chicken అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనకు కుక్కర్ ప్రెషర్ అంతా కూడా పోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగుంది కదా. దీన్నే మనం ఖుష్కా అని కూడా అంటామండి. మనకు చికెన్ పీసెస్ ఏం లేకుండా plain biryani ఇస్తారు కదండి. ఇలాగే ఇంట్లో చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీ అయిన ఖుష్కా అండ్ Chili Chicken అయితే రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చిందా? అయితే మరి లేట్ ఎందుకు, మీరు ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే tasty tasty plain biryani and chilli chicken అదిరిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.